సాధారణంగా కొబ్బరికాయలు చాలా సురక్షితమైనవని, కొబ్బరి నీళ్లు తాగితే ఆరోగ్యానికి మేలు చేకూరుతుందని నమ్ముతాం. చాలా పళ్ళు, కూరగాయలను కృత్రిమంగా పక్వానికి తీసుకొస్తారని, పలు రసాయనాలు వాడతారని అందరికీ తెలిసిందే కదా. మామిడి పళ్ళు, అరటి పళ్ళు మొదలైన వాటిని పండించడానికి కాల్షియం కార్బైడ్ అనే రసాయనం వాడతారనే సంగతి కూడా మనందరికీ తెలిసిందే. అయితే కొబ్బరికాయలను కూడా కృత్రిమంగా పెద్దవిగా చేయడానికి ఇంజెక్షన్లను వాడుతున్నారని మీకు తెలుసా? ట్విట్టర్లో తాజాగా పోస్ట్ చేసిన ఓ వీడియో చూస్తే షాక్తో నోరెళ్లబెట్టాల్సిందే. ఆ వీడియోలో ఒక వ్యక్తి కొబ్బరి చెట్టెక్కి అప్పుడే పూసిన కొబ్బరి పిందెలకు ఏదో ఇంజెక్షన్ చేస్తూ ఉన్నాడు. ఆ ఇంజెక్షన్ చేసిన కొద్ది రోజులకే ఆ కాయలు పెద్దవిగా అయిపోతాయట. కేవలం వ్యాపారం కోసం ప్రజల ప్రాణాలతో చెలగాటమాడటం ఆశ్చర్యం కలిగిస్తూ ఉంది. కొబ్బరికాయలను ఇలా కృత్రిమంగా పెద్దవిగా చేయడం చాలా మందికి షాక్ కలిగిస్తూ ఉంది. ఆ వీడియోను సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో అది కాస్త వైరల్గా మారింది. వందల మంది ఈ వీడియోను చూసి ఆశ్చర్యపోతున్నారు. ఇప్పటికైనా కఠిన చర్యలు తీసుకోకపోతే భవిష్యత్తులో మనం మొక్కల నుంచి విషం మాత్రమే పండించగలమని ఒకరు కామెంట్ చేశారు. ఇప్పుడు వ్యవసాయాన్ని వ్యాపారం శాసిస్తోందని మరొకరు పేర్కొన్నారు. సామాన్య ప్రజల జీవితాలంటే ప్రతి ఒక్కరికి అలుసే అంటూ చాలా మంది స్పందించారు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది.